భక్తులు ఒక్కసారిగా వస్తే అక్కడ ఉన్నటువంటి కమిటీ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సరైనటువంటి బ్యారికేడింగ్ అక్కడ చేయకపోతే తొక్కిసలాటలు జరిగి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సో అట్లాంటి ప్రమాదాలు జరగకుండా మనం జాగ్రత్తలు వహిస్తే, మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఈ సంవత్సరం ఏందో మరి ఈ సంవత్సరం, లాస్ట్ సంవత్సరం, అంతకుముందు కూడా కొంత ఈ మహాకుంభమేళా జరిగినప్పుడు, అట్లాగే తిరుపతిలో మన ఆ, అక్కడ టికెట్ల కోసం పోయినప్పుడు, అట్లాగే సింహాచలం టెంపుల్లోను, మొన్న రీసెంట్ గా హైదరాబాద్ లో ఒక రథం ఊరేగింపులో కొన్ని చోట్ల తొక్కిసలాటలు జరిగి, లేదంటే ఎలక్ట్రికల్ వైర్స్ తగిలి కొన్ని చోట్ల ప్రమాదాలు చూస్తూ అక్కడ ప్రాణాలు కోల్పోవడం చూస్తున్నాం. సో అలాంటి సంఘటనలు జరగకుండా మనం మేల్కొని మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కమిటీ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వీళ్ళు, మనం అట్లాంటి ప్రమాదాలు జరగకుండా, గొడవలు జరగకుండా ప్రశాంతంగా పండుగని ముగిస్తాం. అలా కాకుండా ఏముందిలే, ఏం కాదులే అనేటువంటి చిన్నపాటి నిర్లక్ష్య ధోరణి మనకు ఎక్కడైనా ఆవహించినట్లయితే, అలాంటి ప్రమాదాలు ఏదైనా జరిగితే అవి ప్రాణాలకు ముప్పు కలిగేటువంటి ప్రమాదం కూడా ఉంది. సో దయచేసి మనం ఈ యొక్క ప్రమాదాలని నివారించడానికి ఎంతవరకు మనం జాగ్రత్తలు తీసుకోవాలో టు the extent end వరకు మనం దాన్ని ఆలోచించాలి తప్ప ఏం కాదులే అనేటువంటి దయచేసి అలాంటి ఆలోచనలు చేయొద్దు. ఎందుకు చెప్తున్నామంటే మనది ఒక సంఘటన జరిగిన తర్వాత మనం ఆలోచన ఎంత ఆలోచన చేసినా కూడా వేస్టే. దాని గురించి ఎందుకు జరిగిందని ఆలోచన చేయగలుగుతాం తప్ప జరిగిన దాన్ని వెనక్కి తీసుకురాలేం. సో కాబట్టి మనం చుట్టుపక్కల టీవీలలో, న్యూస్లలో చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. ఈ ఈ విధంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళని ఎవరిని కూడా మనం వెనక్కి తీసుకురాలేం. సో కాబట్టి మనం ఈ జరిగేటువంటి ప- ప- పండుగలో కూడా, ఊరేగింపులో కావచ్చు, నిమజ్జనంలో కావచ్చు, ఈ యొక్క పండల్స్ దగ్గర కావచ్చు, అక్కడ ఎక్కడైనా జనాలు ఎక్కువగా గుమికూడే ప్రదేశాల్లో తగిన జాగ్రత్తలు, బ్యారికేడింగ్ చేసుకోవడము, పిల్లలకు, ముసలి వాళ్లకు, ఆడవాళ్లకు సపరేట్ లైన్స్ ఏదైనా ఏర్పాటు చేయడము, అక్కడ ఎలక్ట్రికల్ ప్రమాదాలు జరగకుండా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సరైన సహకారం తీసుకోవడము, ఎక్కడ పడితే అక్కడ అర్తులు పెట్టి ఈ పండల్స్ ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్ జరిగే విధంగా మనం కారణం కాకుండా అక్కడ చూసుకోవడం. సో ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటే మనం ప్రమాదాలు ని- నివారించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా మనం పండగ ఏదైతే చేసుకోబోతున్నామో దాన్ని ప్రశాంతంగా నిర్వహించిన వాళ్ళము. సో కాబట్టి మీరంతా కూడా ఈ జాగ్రత్తలు ఎవ్రీ ఇయర్ చేస్తున్న వాళ్ళే, ఎవరు కూడా కొత్త వాళ్ళేం కాదు. కొత్త వాళ్ళు కూడా తెలుసుకోండి. ఈ సందర్భంగా ఈ ఇక్కడికి విచ్చేసిన వాళ్ళని ఉద్దేశించి మన మేడం, డిఎస్పీ మేడం.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవ ఆదోని ఎస్డిపిఓ మేడం గారు, మా కొలీగ్ సిఐలు, ఎస్ఐలు, ఆదోని పుర ప్రముఖులు, ఆదోనిలో అంతా మంచిగా ఉండాలా, శాంతంగా ఉండాలని కోరుకునేటువంటి లాస్ట్ ఇయర్ కూడా మనం చూసినాం. అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పరిచయస్తులే. సో ఆదోని పుర పెద్దలకు, విగ్రహాలు పెట్టేటువంటి ఇక్కడికి వచ్చినటువంటి నిర్వాహకులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు. మనం ఈ ఈ మీటింగ్ని ఒక ఇప్పుడే మేడం గారితో మాట్లాడి ఒక రెండు పార్ట్లుగా డివైడ్ చేస్తాము. ఒకటి, ఇప్పుడు మనం శాంతికి సంబంధించి పీస్ కమిటీ ఈ ఆదోని ప్ర పట్టణంలో యాజ్ యూజువల్ గా మనకి అతిపెద్ద పండగ ఇది. దీనికి సంబంధించి పట్టణంలో ఎటువంటి ఇబ్బందులు రాకోకుండా, శాంతి భద్రత దృష్ట్యా ఎవరికి ఇబ్బంది రాకోకుండా అందరి సహకారం అందరూ కోరుకున్నట్టు మీరు పెద్దలు ఎవరన్నా నాకు సూచనలు కావచ్చు, ఆ విషయాలు చెప్పండి. దాని తర్వాత కూడా గణేష్ ఉత్సవ కమిటీ పెద్దలతో కావచ్చు, గణేష్ ఐడల్స్ పెట్టేటువంటి నిర్వాహకులతో మళ్ళీ సపరేట్గా కొన్ని తగు సూచనలు ఇవన్నీ చేయడానికి వాళ్ళతో పెట్టుకుందాం అనేది ఒక ఇది. ఈ ఫస్ట్ పోర్షన్ అయిపోతే అంతే కూడా మనకి నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేది ఏంటంటే, యాక్చువల్గా మనకి స్టేట్లోనే ముఖ్యంగా కర్నూలు జిల్లాలో కర్నూలు, ఆదోనిలో ఈ రెండు పట్టణాలే మరి ముఖ్యంగా ఈ పండగ గురించి చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. కర్నూలు జిల్లా కావచ్చు, కంబైన్డ్ జిల్లా కావచ్చు, వేరే జిల్లాలు కావచ్చు, ఆదోనిలో ఇప్పుడు మనకి ఎట్లయితే అది ఏది దేవరగట్టు జరుగుతుందో చాలా మంది చూసేదానికి వస్తారు. అట్లనే మనకి ఇక్కడ చాలా మంది చూసేదానికి వస్తారు. ఈ పండగని ఆదోనిలో ఉండేటువంటి పెద్దలు
రూల్ లేదు. ప్రజాస్వామ్య దేశంలో ఇంత స్వేచ్ఛ ఉన్నప్పటికీ కూడా ప్రపంచంలో ఇంత పీస్ఫుల్ ఉన్న కంట్రీ కూడా ఏం లేదు. ప్రెసిడెన్షియల్ రూల్లో ఉన్నటువంటి చాలా కంట్రీల్లో రైతు వాళ్ళు కావచ్చు, ప్రెసిడెన్షియల్ రూల్ చాలా కంట్రీలో ఇంత విలీనం లేకుండా కూడా అక్కడ ఏదేదో జరుగుతాయి. సో ఇక్కడ శాంతి బై బర్త్ మనం కోరుకుంటాం. శాంతి అనేది బై నేచర్ మనం ఉండాలి. ఇతరులు ఒకరికొకరు గౌరవించుకోవడం అనేది ఉండాలి. ఇంకా నా ఉద్దేశం ఏంటంటే పండగలు బట్టి మొత్తం కాదు, చిన్న పల్లెటూరు చూసుకున్నా కూడా అక్కడ ఏదో జాతర పండగ లేని ఊరంటే ఏముండదు. మరి ముఖ్యంగా ఈ పద్ధతిలో రకరకాల ఏదో పండగ వస్తూనే ఉంటాయి, అందరూ వెళ్తారు వెళ్తారు. సో ఈ ఊర్లో శాంతి కావాలని కోరుకునేటువంటి మొట్టమొదటి ఊరు ఏంటంటే మీరే. ఈ ఊరు బాగుండాలని కోరుకునేది కానీ మేము మీకు ఏ రకంగా సహాయం చేయాలో ఆ రకంగా సహాయం చేస్తాము. ఇప్పుడు
ఇప్పుడు గణేష్ ఉత్సవ కమిటీ నుంచి కావచ్చు, నిర్వాహకుల నుంచి కావచ్చు, ముస్లిం మత పెద్దల గురించి కావచ్చు, పెద్దలు ఏదైనా సరే ఒక
ఆదోని డిఎస్పీ గారికి, one town, two town, three town, taluk stations inspectors, sub inspectors, Adoni పుర ప్రముఖులు, పీస్ కమిటీ మెంబర్స్, గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇక్కడ వచ్చినటువంటి మైనార్టీ సోదరులకైతేనేమి, ఊర ప్రముఖులైతేనేమి, ఒకటే ఇక్కడ మనము ఇది వచ్చి పీస్ కమిటీ. పీస్ కమిటీలో పీస్గా ఉండాలి, హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ములాగా మెలగాలి, ఆదోని శాంతియుతంగా ఉండాలని చెప్పి ఈ పీస్ కమిటీ మీటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టడం జరిగింది. మనకు మనసులో ఏముంది అది చెప్పుకోవాలి, కానీ మనము నేను మాట్లాడేటప్పుడు ముస్లిమ్స్ ఎదురు తిరగాల, ముస్లిమ్స్ మాట్లాడేటప్పుడు మనము అది పద్ధతి కాదు, ఒక క్రమశిక్షణ కాదని చెప్పి సభాముఖంగా అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన మనసులో ఏముంటే అది మాట్లాడదాం, దానికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఆన్సర్ ఇస్తారు. అంతేగాని మనం మనం కొట్లాడరాదు కొట్లాడరాదు మాట మాట కూడా పెరగరాదు. ఎందుకంటే ఇంతకుముందు ఏదో జరిగినాయి, అప్పుడు వేరే, ఈ రోజు వేరే. ఈ రోజు ఆదోనిలో హిందూ ముస్లిమ్స్ ఎట్లున్నారంటే సొంత అన్నదమ్ములు ఉన్నట్లు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కూడా మా వినాయక నిమజ్జనం రోజు ముస్లిం సోదరులు మనకు నిమజ్జనం రోజు నీళ్లు కానీ భోజనాలు కానీ సప్లై చేస్తూ మనలో ఒకరిగా వెలుగుతున్నారు. దాన్ని మా అది కోరుకోవాలి మనమంతా. ఎందుకంటే రాను రాను ఆదోని శాంతియుతంగా ఉండాల. ఎప్పుడో ఏదో జరిగిందని మనము ప్రతి సంవత్సరం చేసుకుని పోతే కనుక ఆదోని శాంతియుతంగా ఉండదు, ప్రజలు కూడా శాంతియుతంగా ఉండరు. దీంట్లోనే అయిపోతుంది జీవితం అంతా. నేను ఒకటే ప్రతి ఒక్కరిని ఇక్కడ వచ్చినటువంటి పెద్దల్ని చిన్నవాళ్ళని కోరుకునేది ఒకటే, మనము ఆదోని ఉన్నంత వరకు అన్నదమ్ములాగా మెలుగుదాం. హిందూ ముస్లిమ్స్ ఎవరి చర్మం కోస్తే కూడా రక్తం వచ్చేది ఒక రకంగా, అందులో ఆ భాగంగా మనం జీవనం చేస్తాం. దేవుడు ఇచ్చిండేది మనకు ఏమి మానవత్వం భూమి మీద పుట్టించినాడు, దాన్ని ఆలోచించేస్తాం. ఒకప్పుడు ఏదో జరిగింది అవన్నీ మర్చిపోదాం, ఇప్పుడు అన్నదమ్ములాగా మెరుసు మెలుస్తాం. ఈ వినాయక నిమజ్జనం రోజు మనం ఏం చేయాలి, మనము పోయేటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ప్రతి సంవత్సరం బాగా సహకరిస్తున్నారు, గ్రాండ్ గా సక్సెస్ అవుతుంది. మళ్ళీ ఒక్క చిన్న రిక్వెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో నిన్న చెప్పడం జరిగింది, ఈ రోజు కూడా అందరూ ఉన్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్. లోకల్ గా ఉన్న వాళ్ళకు తెలుసు టౌన్ లో ఏం జరుగుతుంది అనేది, కానీ కొంతమంది డిపార్ట్మెంట్ సైడ్ జిల్లా నుంచి ఎక్కడెక్కడ వస్తుంటారో మన ఫ్లైఓవర్ కింద ఒక ఐదు నిమిషాలు వాళ్ళు డ్యాన్స్ ఆడతారు, ఒక ఐదు నిమిషాలు ఏదో ఎగురుతారు. అక్కడ మీరు ఎందుకంటే కొత్త కొత్త పోలీసు వాళ్ళు వస్తుంటారు, స్పెషల్ పోలీసులు ఉంటారు, దొబ్బుతుంటారు. దాన్ని డిఎస్పీ గారు అయితేనేమి సర్కిల్ ఇన్స్పెక్టర్ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్లకు టచ్ చేయొద్దండి. గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు చెప్తే వాళ్ళే మనమే పిలుచుకుని పోతాం. ఎందుకంటే కొద్దిగా అక్కడ వాళ్ళు ఏ మూడ్లో ఉంటారో తెలియదు. మా మమ్మల్ని పొద్దు నుంచి రాత్రి వరకు ఇష్టం వచ్చినట్టు తిడుతుంటారు, అయితే కూడా మనం కంట్రోల్ చేసుకుంటాం. ఎందుకంటే తప్పు వాళ్ళది కాదు మనది. ఎందుకంటే మనం అడ్జస్ట్ చేసుకుని పోతే సీరియస్ గా న్యాయపరంగా వినాయకుడు కూడా నవ్వుకుంటూ పోతుంటాడు. మనం ఏదో చిన్న వాళ్ళు మాట్లాడతాడు, మనం మాట్లాడితే వాళ్ళకు మాకు డిఫరెన్స్ ఉండదు. అందుకే నేను ఒకటే డిపార్ట్మెంట్ కోరుకునేది, ఆ రోజు మీరు శాంతియుతంగా ఉత్సాహ కమిటీకి సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయండి. మన ఏమైనా ఎవరైనా అంత గట్టిగా మాట్లాడితే మాకు చెప్తే మేమే పిలుచుకుని పోతామని చెప్పి ఈ సభాముఖంగా డిపార్ట్మెంట్ వాళ్ళు కోరుకుంటున్నాను. అయిన తర్వాత డీజే డీజే లాస్ట్ టైం ఏదో జరిగింది, డిపార్ట్మెంట్ వాళ్ళు మన రెండు మీటింగ్లో చెప్పడం జరిగింది, రాత్రి పది పదకొండు గంటల వరకు డీజే చేసుకుంటే అయిన తర్వాత స్టార్ట్ చేయమని చెప్పి. నేను ఆదోనిలో ఉన్నటువంటి వినాయక విగ్రహాలు ప్రతిష్ఠ చేసే వాళ్ళకి ఒక ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎందుకంటే నైట్ పదకొండు గంటల వరకు అయితే పబ్లిక్ కూడా చాలా మంది చూసే చూడడానికి వస్తుంటారు, గ్రామ స్థాయి నుంచి అయితేనే, పట్టణంలో లేడీస్ అయితేనే, చిన్న చిన్న పిల్లవాళ్ళు. మనం రాత్రంతా ఒకటి రెండు మూడు నాలుగు అయితే ఎవరు ఉండరు, మనమే చూసుకోవాలా, మనమే పంపించాలా. అలాంటి పరిస్థితి కాకుండా నైట్ పదకొండున్నర పన్నెండు గంటలు క్లోజ్ చేస్తే అది ఆధునిక బాగుంటుంది. మా వినాయక చవితి ఉత్సాహ కమిటీలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అవి పోయే వరకు జనాలకి ఏముంటుంది కానీ మా మనసులో భయం ఉంటుంది. ఏ చిన్న ఘటన జరిగినా ఇక్కడ ఉన్నటువంటి ఉత్సాహ కమిటీ సభ్యులకే వచ్చేది ఆదోనిలో. ఎందుకంటే డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలో చాలా ఘోరాతి ఘోరంగా ఆ రోజు నేను డిగ్రీ చేస్తున్నా, ఆ రోజు జరిగినటువంటి సంఘటన పని ఎవరెవరు సంబంధం లేని వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేసి మూడు నెలలు ఆరు నెలల వరకు సరౌండింగ్ కర్నూలు జిల్లా అంతా తిప్పడం జరిగింది. దానికి అలాంటి పరిస్థితులకు మనం ఆదోనికి వద్దు. మనం శాంతి కోరుకుంటున్నాం, శాంతి కోరుకుంటున్నాము, శాంతి కావాలి మాకు. మనమంతా అన్నదమ్ముగా వెళ్తాం, అన్నదమ్ముగా జీవితం చేస్తాం. ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ రోజు ముస్లింలు కూడా ఒకప్పుడు తొంభై పర్సెంట్ గలాట్లు కావాలి, లూటీ చేయాలని ఉండేది. కానీ ఈ రోజు తొంభై ఐదు కాదు తొంభై తొమ్మిది పర్సెంట్ ముస్లిం మైనార్టీ వాళ్ళతో వ్యాపారం చేసుకోవాలి, నాలుగు రూపాయలు సంపాదించాలి, బాగుపడాలని వాళ్ళ మనసులో ఉంది. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎప్పుడో ఒక పర్సెంట్ ఉంటుంది, ఓ వాళ్ళ దాంట్లో కానీ ఎవరి దాంట్లో వన్ పర్సెంట్ ఉంటుంది. కానీ నేను ప్రతి ఒక్కరిని కోరుకు ఆ వన్ పర్సెంట్ కూడా ఉండకూడదు. డిపార్ట్మెంట్ కూడా కూడా మాకు సహకరిస్తున్నారు. డిపార్ట్మెంట్ అయితే ఉత్సాహ కమిటీ ప్రతి ఒక్కరు ఒకరికొకరు ఫ్రెండ్షిప్ గా ఉండి ఆ రోజు నిమజ్జనం జయప్రదం చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నా. Thank you. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఉత్సాహ కమిటీ ఉపాధ్యక్షుడు.
मैं सिर्फ तीन बातें कहूंगा। अगर आपको पसंद आई तो आप इसको रजिस्टर कर लीजिए, अगर नहीं इसमें कोई लॉजिकल ऑब्जर्वेशन आपका है तो आप मेरे से प्राइवेटली अभी भी बात कर सकते हैं। देखिए, हमको ये पीस
माइक करीब रख लेके बात करो। हाँ बस।
ये हमको पीस बहुत मुश्किल से मिला है। कितने लोग यहाँ पे वो मौजूद होंगे। हम एक ऐसे दौर से गुजरे जो बहुत ही अनफॉर्चुनेट था। हमारे व्यापार ठप हो गए, हमारे अदोनी में बिल्कुल एक सन्नाटा सा हो गया, दूसरे दोनों गाँव में बहुत से दरारें आ गए। इतना ज़्यादा डिस्टर्ब हो गई थी हमारी कम्युनिटी, हमारा गांव, कि हमारी पहचान बहुत मुश्किल हो गई थी। हम बहुत दूर आए हैं अभी, ये पीस हमको आसानी से नहीं मिला। हिंदुओं ने जितनी कोशिश करी इस पीस के लिए, मुसलमानों ने भी उतनी कोशिश करी। हिंदुओं का मतलब जितना कंट्रीब्यूशन इस पीस को लाने, मुसलमानों का साथ ही साथ एडमिनिस्ट्रेशन का है जो इन्फोर्समेंट करके बात को आर्ग्यूमेंट में डिस्टर्ब करके हमें पीस को डिस्टर्ब नहीं करना। Peace can not be disturb at any cost. That is the ultimate objective of all the community. Number one. Number two, I, on behalf of everybody here, I think I, as a citizen of Adoni, I take that liberty of talking on behalf of everybody, irrespective of caste and creed. I assure you, we are safe in your hands. We absolutely are safe in your hand, because this has demonstrated in a couple of festivals in the past. It's a Muslim festival, it's the same Ganesh festival, or some other situations where, you know, they, the administration has the utmost possible mechanism they have put it in a place to show that peace is ensured. So there is no doubt about it that we have a, any kind of a iota of a doubt into your this thing. There is another thing which I'll add on this point. These officers will remain for a couple of years. They will become now the senior most officer you will never know in a state, in Vijayawada and all that. But I and you have to live together here. So therefore we have to see that how much mechanism we develop. So हम दोनों में कितना हमारा प्यार मोहब्बत हो सकता है, कितनी you know flexibility हो सकती है, कितनी इलास्टिसिटी हो सकती है, कितना अकोमोडेशन हो सकता है, because these people may go in a higher positions, but you and me and every my community and your community, have to, we have to live together. We have to live together. Therefore, with a folded hands, I'm saying, let's not do anything That we have to see the unfortunate situation, and we, there is no point in blaming afterwards. It's very difficult to get back the train on rail when it is derailed. So therefore, this is the second point. Third point, I, I, I request uh, administration be considerate to every opinion, irrespective of whether it comes from which community, which group and all that. Listen, let's discuss on logic. See, basically, the peace cannot be compromised, and that is the ultimate focus, objective, and that is the destination of our entire journey, then anything and everything that could be looked into it. You're getting, you're getting me, मैं क्या बोल रहा हूं? देखिए, अगर पीस हमारा अल्टीमेट ऑब्जेक्टिव है और पीस डिस्टर्ब नहीं हो सकता है, तो हर बात सुनने और डिस्कस करने के लिए everybody should be open, there is no problem. If peace is likely to be disturbed, if peace is likely to be hampered, I think there should not be any compromise, because that is not the motive of not a in A community or B community, we have to look for it. See, another thing I said, you see, hamper, you know, I also request any major decision has to be done with the councils. You know, festival is ten days back and in twenty days now, from now, seven days, you know. We cannot take a major decision at this point of time because you have to bring the community into consensus. सबका ओपिनियन, सबको बात करके सबको ऑन बोर्ड लेके चलना पड़ता है। It can't be a decision of, you know, one single uh, community or one single side. So we have to take everybody on the side. If it is to be done, it should be given enough time for people to discuss and deliberate and come to a consensus so that everybody on a board where peace cannot be compromised. Thank you very much for listening. God bless you all.
D S P madam గారికి, అందరు సీఐలు అందరికీ, ఎస్ఐల గారికి, ఆదోని పట్టణ పుర ప్రముఖులు అందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేడం గారు ఉన్నారు కాబట్టి పోయినసారి ఎస్పీ గారు కూడా రావడం జరిగింది మీటింగ్కు. చిన్న క్లారిఫికేషన్ మేడం అడగాలనుకున్నాము. మేడం, పీసీ కమిటీ మెంబర్స్ని ఏ ప్రాతిపదికన తీసుకుంటారు మేడం? నేను యాక్చువల్గా ఆలూరు మాజీ జెడ్పీటీసీ మేడం, నా పేరు రాంభీమ్ నాయుడు. నేను రా మనం ఇరవై నాలుగు కంటే ముందు అంతా రాజకీయ కార్యక్రమం అంతా ఆలూరే మేడం, అంతా నేను ఇక్కడ లేను. అంటే ఫ్యామిలీ నా భార్య బంధుత్వం నుంచి ఇక్కడ వాల్మీకి నగర్లో ఉన్నాను మేడం. కానీ సంవత్సరానికి ఒకసారి వన్ టౌన్ నుంచి నాకు ఫోన్ వస్తుంది పీస్ కమిటీకి రావాలని. కాబట్టి నాకు మరి ఇది పెద్ద మనుషులుగా పిలుస్తున్నారా లేకంటే ఏమన్నా మనం ఎక్కడ విగ్రహం పెట్టింది లేదు, ఏ ఇల్లీగల్ కూడా లేదు మేడం. అందుకోసం మేము ఇది పీస్ కమిటీ అంటే ఒక గౌరవప్రదంగా ఉన్న కమిటీనా లేకపోతే మమ్మల్ని ఏమో తప్పు చేసినామన్నట్లు ఫీలింగ్ ఉంది మేడం. అదే అదే మేడం కొంచెం మేడం, ఆదోనిలో చాలా మంది వాల్మీకి పెద్దలు చాలా మంది ఉన్నారు, కానీ ఎవరు కనపడలేదు మాకు. అసలు పీస్ కమిటీ రావాలంటేనే భయపడుతున్నారు ఇప్పుడు నాకు తెలిసినంత వరకు. అంత ముందు నుంచి ఉంది సార్, ఇది ఇప్పుడు కాదు, పోయినసారి నుంచి ఉంది మేడం, అందుకే క్లారిఫై చేసుకున్నాను. అదే సరే సార్, ఓ అవును అవును సరే, okay madam, okay, thank you madam. సోదరులు, మనం ఏ పండుగ వచ్చినా అందరూ కూడా విజయవంతంగా చేకూర్చుకోవాలి. నేను ప్రజెంట్ విజయముద్ర కాలంలో ఉన్నాను. అక్కడ నా చుట్టూ మైనారిటీస్ వాళ్ళే ఉన్నారు. రంజాన్ బక్రీద్ వస్తే వాళ్ళ ఇంటి నుంచి మాకు స్వీట్లు మాకు వస్తాయి. ఉగాది దసరా పండుగ వస్తే మా బచ్చాలు వాళ్ళ ఇంటికి పోతాయి. కాబట్టి ఆ విధంగా ఉన్నాం. అంటే మనం హిందూ ముస్లిం ఐక్యత ఎట్లుందంటే, నా మిత్రులు సర్దార్ కానీ వసీం కానీ చాలా మంది మాకు ముస్లిమ్స్ మైనారిటీస్ ఉన్నారు. కాబట్టి దీంట్లో ఎక్కడ తేడా కనపడడం లేదు. మనం అందరూ ఐక్యత ఉంటేనే ఆధునిక డెవలప్మెంట్ అవుతుంది. అందరూ ఆంధ్ర రామచంద్ర నీళ్ళు తాగుతాం, అందరూ మనం ఇక్కడే ఉంటున్నాం. కాబట్టి మనం ఏ పండుగ వచ్చినా ఆ పండుగను శాంతియుతంగా జరుపుకోవాలనేది ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఈ దీంట్లో మేడం గారికి, డిఎస్పీ మేడం గారు చెప్పడం ఏమంటే, హలో, ప్రధానంగా ఈ విగ్రహాలు పెట్టే చోట కనీసం టూ వీలర్ పోయేటట్లు పెడితే బాగుంటుందని సార్గా వినియోగిస్తున్నాం. ఎందుకంటే కొన్ని చోట్ల టూ వీలర్ కూడా పోకుండా పెడుతున్నారు, లే పని చేయండి, టూ వీలర్ కూడా పోకుండా ఆ విధంగా విగ్రహాలు పెడుతున్నారు మన వాళ్ళు. అది కొంచెం ఇబ్బందికరం. కనీసం టూ వీలర్ పాస్ అయ్యేటట్లు సారు సజెషన్ ఇస్తే పోలీస్ అధికారులు బాగుంటుందని మా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదేమైనా శాంతియుతంగానే ఇది జరుపుకుందాం. ఇది అందరి పండుగ. ఇది ఏ పండుగ వచ్చినా ఎవరి పండుగ వచ్చినా మనం ఆ పండుగను జయప్రదం చేయడానికి అందరూ శాయశక్తులా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. జై హింద్.
ఏదైతే కొంచెం ఇప్పుడు చర్చనీయాంశంగా ఏదో వచ్చిందో దాని విషయం జిల్లా అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆల్రెడీ మేడం గారు ఒక అడ్మినిస్ట్రేషన్ జిల్లా స్థాయిలో తీసుకున్న నిర్ణయం చెప్పారు. రేపొద్దున ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ప్రభుత్వం అనేది వ్యక్తులకి లేకపోతే ఒక దీనికి భయపడి ఎవరు నిర్ణయం తీసుకోరు. ఎప్పుడు అభ్యర్థులు పరిగణలోకి తీసుకుంటారు, అభ్యర్థులను పరిగణలోకి తీసుకుంటారు, దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ని అన్ని అంచనా వేసుకుంటారు. ప్రభుత్వం పరంగా ఏమి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వ అధికారులు తీసుకుంటారు. అంతే తప్ప ప్రభుత్వాన్ని ఏదో ఒక నిర్ణయం తీసుకున్నాక అదేదో వేరే రకంగా ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు.
అంటే నేను చెప్పేది ఒకరు ఇట్లా అట్లా పోయినా ఇట్లా పోయినా ఒకరెవరో ఇదిగైనట్టు కాదు, ఇంకొకరు ఏదైనట్టు కాదు. అది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. పెద్దలు బాగా మాట్లాడినారు. ఇదే స్పిరిట్తోనే పండగ అయిపోయేంత వరకు కూడా శాంతిగా మనం మెసేజ్ ఇద్దాము. మన పిల్లలకి కావచ్చు, మన అబ్జర్వ్ చేస్తున్నటువంటి జిల్లా యంత్రాంగానికి కావచ్చు మెసేజ్ ఇస్తాము. పండగ అనేది ప్రశాంతంగా ఆనందంగా జరగాలి. ఏదైనా మీ కోరికలు ఏదో చిన్న చిన్న కోరికలు చిన్న ఆ కోరికలు వెళ్ళబుచ్చినారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులకు తెలుస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా ఈరోజు ఈ నిర్ణయం ఒకటి ఉంటుంది, రేపు ఇంకో నిర్ణయం ఏదైనా సపోజ్ వచ్చిందనుకో, ప్రభుత్వం తీసుకోవడానికి చాలా లక్ష కారణాలు ఉంటాయి రకరకాల పద్ధతిలో. క్వశ్చన్ చేసేదానికి లేదండి. దయచేసి అది అందరినీ మంచిలో మంచిగా దృష్టిలో పెట్టుకొని అందరూ బాగుండాలని తీసుకుంటాం తప్ప ఇక్కడేం మేమేం శాశ్వతం కాదు. ఈ ఊరికి ఈ ఊరికి మేము శాశ్వతం కాదు. ఇక్కడ మేమే ఇక్కడ ప్రశాంతంగా ఉండాలని, మీరు అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నప్పుడు ఏ నిర్ణయము ఒకరి గెలుపు కాదు, ఇంకొకరి ఓటమి కాదు. దయచేసి ఒకటి అబ్జర్వ్ చేయాలని కోరుతుంటా. Thank you. Sriram, నువ్వు ఏదైనా చెప్తా.
ఈ పీస్ కమిటీ మీటింగ్కి వచ్చేసిన ముస్లిం మత పెద్దలు కాజీ సాబ్ గారికి, ఖతీబ్ గారికి, ఇటువైపు హిందూ మత పెద్దలకి, వేదికపై ఉన్నటువంటి ముఖ్యంగా మా ఆదోని డిఎస్పీ మేడం గారికి, మా తోటి ఆఫీసర్స్ అయినా మా సీనియర్స్ అయినా వన్ టూ టౌన్ సిఐ గారు, త్రీ టౌన్ సిఐ గారు, ఎస్ఐస్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా నేను కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ గురించి రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. దయచేసి ఈ ఊరేగింపునందు ఎక్కడే కానీ మసీదులలో కానీ చర్చిల్లో కానీ ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా దయచేసి మీరు మత పెద్దలు కావచ్చు, చర్చి పెద్దలు కావచ్చు, మీరు ఇమ్మీడియట్గా మా నోటీస్ తీసుకురండి. అంతేగాని మీరు కింది పబ్లిక్కి మీ స్ప్రెడ్ కాకుండా మా నోటీసులో పెట్టి కుదిరితే అక్కడ జరిగిన దాన్ని ఏదైనా వీడియో రూపకంగా ఏదైనా ఉంటే వాటిని బంధించి అది ఎక్కడ స్ప్రెడ్ సోషల్ మీడియాలో ఎక్కడ స్ప్రెడ్ కాకుండా దయచేసి మా నోటీసులో పెడితే మేము అక్కడిదక్కడికే ఆర్పేస్తాం. అంటే ఇష్యూ ఒక దగ్గర ఇష్యూ క్రియేట్ అయినది ఒక్కొక్కసారి అది టౌన్ దాటిపోయి, ఒక్కొక్కసారి డిస్ట్రిక్ట్ దాటిపోయి, ఒక్కొక్కసారి స్టేట్ వరకు కూడా తీసుకుంటాయి. మీరు గతంలో కూడా చూసినారు. దయచేసి అటువంటి వాటికి తావు ఇవ్వద్దండి. అదేవిధంగా హిందూ హిందూ మత పెద్దలు కూడా ఊరేగింపునందు ఎక్కడైనా అక్కడక్కడ ముస్లిం పిల్లలు కావచ్చు పిల్లలు కావచ్చు యూత్ యంగ్స్టర్స్ దూరం నుండి చూస్తూ ఉంటారు. ఎక్కడైనా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా హిందూ పెద్దలు కూడా ఇమ్మీడియట్గా మా నోటీస్కి తీసుకురావాలా. అది ఏదైనా చట్ట పరిధిలో మేము గట్టి యాక్ట్ చేసి చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇది ఇండివిజువల్ సమస్య కాదు. ఇండివిజువల్ సమస్య అయితే అది అక్కడికక్కడికే స్ప్రెడ్ కాదు. అది ఇదేంటి రిలీజియస్కి రిలేటెడ్, రిలీజియస్కి రిలేటెడ్గా ఏ చిన్న గీసుకున్నా అది ఎక్కడికెక్కడికో స్ప్రెడ్ అవుతుంది కనుక మామూలు సందర్భం కంటే రిలీజియస్ దాంట్లో ఇంకా మేము స్టబన్గా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి పెద్దలు కావచ్చు, యూత్ యంగ్స్టర్స్ కావచ్చు, ఏ ఇష్యూ వచ్చినా సమయస్ఫూర్తితో మా నోటీసులో పెట్టండి తప్ప మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని దాన్ని సెల్ఫీ ఇమేజ్ కోసమో లేకపోతే నేను ఏదో పెద్ద ఏదో దీన్ని పెద్ద చేస్తున్నానే దాన్ని వీడియోగ్రఫీ చేసి దాన్ని నా పేరు ఐడిలో పెద్ద స్ప్రెడ్ చేసేస్తే అది గీసుకుంటే గీసుకుంటే ఎక్కడో పోతుంది. మొన్న ఎక్కడో చూసాం, ఎక్కడో కమ్యూనల్ జరిగితే మన దగ్గర మనం పెద్ద పెద్ద ఎత్తున ధర్నాలకు, రాస్తారోకలకు, పెద్ద పెద్ద వాటికి తావిస్తే అవి ఏమవుతాయంటే గీసుకుంటా గీసుకుంటా మనం కూడా పీస్ ఆదోని అన్పీస్ ఆదోనిగా చేసుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా ప్రతి మసీదులో ఆ రోజు రోడ్డు పైన ఉన్నటువంటి మసీదులు, దర్గాలలో దయచేసి మసీదు పెద్దలు మీరు ఉండాలి. అక్కడ ఏ చిన్న అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరిగినా దయచేసి మీరు అక్కడికక్కడే రియాక్ట్ కావద్దండి. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ తీసుకొని మా నోటీసులు పెట్టండి. మేము చట్ట పరిధిలో ఎంతవరకు గట్టిగా ఉండాలో అంతవరకు గట్టిగా ఉంటాము. అదేవిధంగా సార్ అన్నట్టుగా రూట్ అనేది మీరు డిసైడ్ చేస్తున్నారు, అర్థం కాలేదు. మీరు ఎంతగా ఎంతవరకున్నా ఇట్లా సార్ మీ అభ్యర్థన వరకే చెప్పాలా, అంతేగాని దాన్ని మీరు మేము ఇట్లే పోతాము, మేము ఇట్లా పోము, మీరు ఇటు పోతే మాకు నచ్చదు, మీరు అది ఏమాత్రం చెప్పడం అది కరెక్ట్ కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి చెప్తున్నాము, మాపుతూ ఉంటారు కనుక మీరు మేము ఏం చేసినా చెల్లుతుందనే ఊరేగింపులో నా మిత్రుడు మన మిత్రుడు ఒక మిత్రుడు అన్నాడు, ఎప్పుడో ఒకసారి వస్తుంది, మేము రెండు గంటల వరకు చేస్తే ఏం నష్టం ఉంది, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదా అంటాడు. కరెక్టే. ఒక మనిషి నాన్ స్టాప్, పోయినసారి పోయిన సందర్భంగా మాట్లాడినా సేమ్ మాట్లాడుతున్నాను, ఒక మనిషి one hour two hours non stop workout చేస్తేనే స్టామినా అయిపోయి మంచి స్పోర్ట్స్ మ్యాన్ వాడు టైర్డ్ అయిపోయి ఇదవుతాడు. అటువంటిది వాడు అక్కడక్కడ పొద్దున మార్నింగ్ స్టార్ట్ చేస్తాడు. మార్నింగ్ స్టార్ట్ చేస్తే evening ten eleven one two వరకు అంటే వాడు డిహైడ్రేట్ అయిపోతాడు. మధ్యలో ఫుడ్ తీసుకోడు, మధ్యలో ఎలాంటి వాడికి డైట్ ఉండదు. వాడు ఎందుకంటే సాంగ్స్ మూడ్లోనే ఉంటాడు. శక్తిహీనుడై చాలా సందర్భాల్లో డిహైడ్రేట్ అయి చనిపోయిన ఇన్సిడెంట్లు సోషల్ మీడియాలో చూసినాం, మేము ప్రత్యక్షంగా కూడా చూస్తున్నాం. రెండోది, ఆ ఆనంద టైంలో పైన కరెంటు తీగలు కావచ్చు, రకరకాల ఇవి ఉంటాయి. దయచేసి ఇవన్నీ సెక్యూరిటీ మెజర్స్ తీసుకొని మేము ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా సీనియర్ ఆఫీసర్స్ ఎస్పీ గారు మనకు చెప్పింది పది గంటలకు మించి ఎక్కడ డీజే అనే సౌండ్ రాకూడదని చెప్పి చెప్పినారు. మీకు కొన్ని తెలంగాణ స్టేట్లో తెలియదు, హైదరాబాద్లో ఏకంగా డీజేని ప్రో ఇదేంది బ్యాన్ చేసేసినారు. ఇప్పుడు మరి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారా లేదనేది చూద్దాం. దయచేసి మీరందరూ పోలీసుకు సహకరించి మనము అందరం ప్రశాంత వాతావరణంలో పీస్ ఆదోనిగా చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరు ప్రొవోకేట్ చేయొద్దండి, ఏ ఏ ఒక్కరు మీ అంతా కూడా సెల్ఫ్ ఇమేజ్ పోయి మీరు కూడా ప్రాబ్లమ్స్ తెచ్చుకోవద్దండి. దయచేసి చెప్తున్నాము, గౌరవంగా ఉండండి, పెద్దలు పెద్దలుగా ఉండండి. Thank you. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. సార్, ఇది వరకు మన త్రీ టౌన్ సిఐ గారు ఒక మాట అన్నారు, ఎక్కడో పుట్టి మేము ఎక్కడో పెరిగి ఇక్కడ ఉద్యోగరీత్యా బాధ్యతాయుతంగా మేము ప్రశాంత వాతావరణంలో ఊరేగింపు అయిపోవాలని మేము అనుకుంటున్నాము. మాదే కాకుండా మీరు ఇక్కడే ఉంటారు, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మీరే ఫేస్ చేయాలి కనుక మేము ఓన్లీ బాధ్యతాయుతంగా అనుకుంటాం. మీరు ఇంకా మాకు మించి ఎక్కువ బాధ్యతాయుతంగా తీసుకొని సహకరిస్తారని కోరుకుంటున్నాము. ఈ last time three town limits కొన్ని పెద్ద విగ్రహాలు ఎవరైతే ఉన్నారో దయచేసి తమ్ముడు యంగ్స్టర్స్ అందరూ అందరూ చూస్తున్న టైంలో ten thirty ten eleven eleven అయితే కానీ మనకు పీసీఆర్ సర్కిల్ వరకు ఇంకా రాలే విగ్రహాలు. దయచేసి మేడం గారు చెప్పినట్టుగా సీనియర్ ఆఫీసర్స్ చెప్పిన ఉత్తర్వుల మేరకు మీరు మార్నింగ్ టెన్ టెన్ థర్టీకే లేపండి. మార్నింగ్ లేపుకొని టైం మీరు సేవ్ చేసుకుంటే సరిపోతుంది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.